తిరుమలలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని TDP MLA ఎం Amarnath Reddy తెలిపారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూసేలా పాలకులు నడుచుకోవాలని సూచించారు. ఇవాళ ఉదయం వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని కుటుంబ సమేతంగా ఆయన దర్శించుకున్నారు. ఆలయ అధికారులకు ఆయన దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఆధ్యాత్మికంగా భక్తులందరూ కూడా దర్శించుకునేటువంటి ప్రాంతం. ఈరోజు భగవంతుని దర్శనం చేసుకున్నాం. ప్రశాంతంగా కొండపైకి వస్తేనే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు పెరిగేటువంటి పరిస్థితి రోజు రోజుకు కనపడుతూ ఉంది. ఇక్కడ అన్నీ కూడా సక్రమంగా భక్తులకు ఇబ్బంది లేకుండా చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఏది కూడా చిన్న ఇబ్బంది భక్తులకు కలిగిన భగవంతునికి సంబంధించి మనకున్నటువంటి ధర్మానికి సంబంధించి ఏదైనా తప్పు జరగనీయకుండా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతవాసిగా ఈ ఈ యొక్క భగవంతుని కాళ్ళ చెంత పుట్టినటువంటి వ్యక్తిగా అన్నీ కూడా సక్రమంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అధికారులందరూ కూడా దాన్ని ఆచరించే పరిస్థితి ఉంది. ఎందుకంటే కొండపైన కొన్ని విషయాలు మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడదలుచుకోలే. గతంకు ఇప్పుడు పోలిస్తే ఇక్కడ పైన అదేవిధంగా భగవంతుని దగ్గర అన్ని రకాలైనటువంటి వాటి మెరుగుపడ్డాయి. మరి అన్ని ఇక్కడ జరిగేటువంటి భక్తులకు దర్శనం కావచ్చు, నైవేద్యాలు కావచ్చు, అన్నింటిలో కూడా మెరుగుపడ్డాయి. అదేవిధంగా ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వాలు వచ్చినా భగవంతుని దగ్గర రాజకీయాలు లేకుండా భక్తుల మనోభావాలు దెబ్బకు తినకుండా చేయాలనేదే అందరి ఉద్దేశం కూడా. ఆ రకంగానే కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం నడుచుకుంటా ఉందని చెప్తున్నారు.